ఓకేనండి. ఇప్పటి వరకు జరిగినటువంటి కాన్వర్జేషన్‌లో భాను గారు సిసి గారి గురించి ఏదైతే ఆరోపణలు చేశారో, వాటికి ఏ రకమైనటువంటి నిరూపణలు, ప్రూఫ్‌లు చూపించలేదు ఒకటి. తర్వాత ఆర్ఎస్ఎస్ ఏజెంట్ అన్నారు. ఆయన ఏ ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో పనిచేశాడు? ఆర్ఎస్ఎస్‌కి అనుకూలంగా ఎక్కడెక్కడ మాట్లాడాడు? అవి కూడా దానికి సంబంధించి ప్రూఫ్స్ ఏం చూపియలేదు. ఒకటి. తర్వాత రకరకాలైనటువంటి అభియోగాలు చేశారు. అదేంటంటే సాక్ష్యాధారాలు లేనటువంటి అభియోగాలు. మరి వాటికి సాక్ష్యాలు కూడా చూపించి అభియోగాలు చేస్తే వ్యూవర్స్ చూసేవాళ్ళు భానుగారు చేసినటువంటి ఆరోపణలు నిజాలు అని వ్యూవర్స్ అందరూ కూడా నమ్మేవారు ఒకటి. ఆ తర్వాత
ప్రకాష్ గారు అది ఓకేనండి, వ్యూవర్స్ ఏం చేస్తారు కానీ ముందు మీ సంగతి చెప్పండి సార్. మీరు చెప్పండి, మీకేమనిపిస్తుంది చెప్పండి దీని గురించి.
దీని గురించి ఏమనిపిస్తుందంటే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేయటానికి వచ్చారు ఒకటి. తర్వాత మీరు డైరెక్ట్‌గా
లేదండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం. అంటే ఏంటి ఇప్పుడు భాను మేకల అనే వ్యక్తి ఇప్పుడు ఎవరైతే ఎనోష్ పాల్ గారి ఛానల్ మన ప్లాట్ఫామ్ మన ప్యానల్ సభ్యుల గురించి లేదా మరీ ముఖ్యంగా నా గురించి చేస్తున్న వాళ్ళతో ఇతను కుమ్మక్కయ్యాడని మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? కుమ్మక్కయ్యాడనే విషయాలు మీకు కనిపిస్తుందా
మరి అంతే కదా! ఇప్పుడు భాను మేకల గారు
సార్? ఆన్సర్ అంతే కదా కాదు, మీరు చూసారా వాళ్ళతో మీకు అనిపిస్తుందా? మీరు చూసారా ఇతను వాళ్ళతో కుమ్మక్కైపోయి వాళ్ళ తరపున మాట్లాడుతున్నా అనే విషయం మీకు అనిపిస్తుందా లేదా? అది చెప్పండి చాలు. Yes or no?
అనిపిస్తుందండి.
అండి. మీరు ఇద్దరు తాగండి. జాన్బాబు గారు మీరు మాట్లాడండి సార్, మీకేమనిపిస్తుందండి ఇప్పుడు?
జాన్ బాబు గారు మీరు మ్యూట్లో ఉన్నారు.
పాపం జాన్బాబు గారు చేయమన్నా ఒక్క నిమిషం. జాన్బాబు అన్న మీరు మాట్లాడండి.
నేనే మాట్లాడుతున్నానమ్మా. ఈ ప్యానెల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వందనాలు, అట్లాగే వ్యూవర్స్ అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. నేను యాక్చువల్ గా భాను మేకలతో మాట్లాడటానికి నేను మన ఎనోష్ బ్రదర్ కూడా మెసేజెస్ పెట్టాను. బట్ ఆయన ఇప్పుడు లేడు. ఆయనతో నేను మాట్లాడాలని నేను చాలా వెయిట్ చేశాను. వాస్తవంగా ఇప్పుడు అతనితో మాట్లాడటం కొరకే నేను చాలాసేపు నుంచి వెయిట్ చేశాను. మరి అతను వెళ్ళిపోయాడు. బట్ మరి ఒకవేళ అతను చూస్తా ఉంటాడేమో, లేదా నేను తర్వాత ఫోన్ లైన్ మాట్లాడదామా అనేది నేను ఇంకేం డిసైడ్ చేసుకోలేకపోతున్నాను. బట్ ఒక విషయం మాత్రం మన వ్యూవర్స్ అందరికీ చెప్తున్నాను. ఇప్పుడు ఈ భాను మేకల్ అనేటువంటి సోదరుడు జర్నలిస్ట్ అయితే క్రైస్తవ సమాజంతో ఏం పని? జర్నలిజానికి క్రైస్తవ్యానికి సంబంధం ఏంటి? అసలు బైబిల్ ఎక్కడైనా జర్నలిజానికి సంబంధించి బైబిల్ చూపిస్తుందా? బైబిల్ లోనికి ఎందుకు ఎంటర్ అవుతున్నాడు? బైబిల్ విషయాల్లోకి సేవకుల్లోనికి ఎందుకు వస్తున్నాడు?
అతను సమాధానం చెప్పాలి.
అన్న జాన్ బాబు అన్న. జాన్ బాబు అన్న, దయచేసి నన్ను క్షమించండి. మరి నేనేమనుకుంటానంటే క్రైస్తవుడు అన్ని రంగాల్లో ఉండొచ్చు. ఈవెన్ పొలిటికల్‌గా కూడా ఉండొచ్చని మేము ఫైట్ చేస్తున్న వాళ్ళం అన్న. కాబట్టి క్రైస్తవుడు జర్నలిస్ట్‌గా ఉండడం తప్పు కాదు.
అలాంటప్పుడు అమ్మా న్యాయబద్ధంగా వ్యవహరించాలి, ధర్మబద్ధంగా వ్యవహరించాలి, దేవునికి భయపడుతూ వ్యవహరించాలి. ఓకే. సో రెండో విషయం, ఇతను మరి ఇతనికి తెలిసి తిరుగుతుందా, ఇతనే పెట్టుకున్నాడా, లేకపోతే అది రూమర్ తిరుగుతుందో నాకు తెలియదు, నాకు సహాయం చేయండి, నేను కెమెరా కొనుక్కోవాలి, జర్నలిజం నుంచి నన్ను పీకేశారు అంటూ ఒక మెసేజ్ వాట్సాప్ లో తిరుగుతుంది. దాని గురించి కూడా నేను అడుగుదాం అనుకున్నాను, ఆయనే పెట్టాడా లేక ఎవరైనా అతని మీద అట్లా రూమర్ పెట్టారా అన్నది ఒకటి క్లారిటీ రావాలి. సో ఒకవేళ అతనే పెట్టుంటే అంటే
జానబాబు నేను చెప్తాను, జానబాబు నాకండి, మ్యూట్లో ఉండండి మీరు, నేను చెప్తాను. అతనే పెట్టాడు. తనని శశి మీడియా అనే దాని నుంచి తను పీకేశారు. తను ఇప్పుడు నిరుద్యోగి. ఆ నిరుద్యోగి మన ఎవరైతే మన బ్రదర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా స్పాన్సర్ చేస్తారని చెప్పారు కాబట్టి తను వాళ్ళ చెంచారుగా పనిచేస్తున్నాడు. మీరు మాట్లాడండి, అది నిజమే.
అదే నిజమైతే ఇతను పచ్చి మోసగాడు. నా మాట అందరూ వినండి. ఎందుకనంటే గత వీడియోలో ఏకేడబ్ల్యూసి అనిల్ కుమార్ ఛానల్లోకి నేను వెళ్ళి సారీ చెప్పినటువంటి ఆ సందర్భంలో ఇతను కూడా వచ్చి నా మీద అభాండం వేశాడు. అంటే వాళ్ళకి తొత్తులుగా పనిచేశాడు. నేనెవరో ఇతనికి తెలియదు, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో ఇతనికి తెలియదు, అసలు నా ఊరేంటో ఇతనికి తెలియదు. ఒక్కసారి అతనే నాకు ఫోన్ చేసి నేను సో అండ్ సో అండ్ అని పరిచయం చేసుకున్నాడు. That's all. కానీ వాళ్ళ ఛానల్లోకి వచ్చి అతను తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను జాన్ బాబు గారు, మీరు మంచివాడు కాదని స్టేట్మెంట్ చేశాడు. ఇప్పుడు నేనేం స్టేట్మెంట్ చేస్తానంటే, ఇతనికి ఉద్యోగం ఊస్తయింది కాబట్టి, పీకేశారు కాబట్టి, బ్రతుకు తెరువు కోసం ఇట్లా ఒకళ్ళు పంచ ఒకళ్ళ పంచన చేరుతూ క్రైస్తవ సమాజంలో ఇతను కూడా డబ్బులు వసూలు చేసుకోవటానికి ఇతను కూడా బయలుదేరాడా? ఇతను పచ్చి మోసగాడు. ఇలాగైతే ఇప్పుడు నా మీద ఎలా స్టేట్మెంట్ చేస్తాడు ఆ ఛానల్లోకి వెళ్ళి? అసలు నేను ఎవరో తెలియకుండా మీరు మంచోళ్ళు కాదని ఎట్లా స్టేట్మెంట్ చేశాడు? నా గురించి ఏం తెలుసు? ఇతను జర్నలిస్ట్ అయితే జర్నలిజం చేసుకోవాలి, లేదా క్రైస్తవుడుగా ఉంటే క్రైస్తవుడిగా జీవించమనండి, నో ప్రాబ్లం. లేదా జర్నలిజంగా ఉన్నా అన్నా నేను అతను నేర్చుకోవాలి, బైబిల్ దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి, సేవకులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి, తోటి విశ్వాసం ఎలా మాట్లాడాలో కామెంట్ చేయాలో నేర్చుకోవాలి. ఒకటి. మరో విషయం ఏంటంటే, సిసి అనేటువంటి వ్యక్తి ఏంటి ఆర్ఎస్ఎస్ ఏజెంటు ఇట్లా ఇట్లా ఆరోపణలు ఉన్నాయి అంటాడు. ఆరోపణలే అని అతని నోటితో చెప్తున్నాడు. ఏంటంటే ఆరోపణలే, ఆరోపణలు అంటే నిజాలు కాదని. ఓకే, అది నిజం కాదో తెలియలేదు. తెలియకుండా ఒక వ్యక్తిని ఎట్లా నీకు వ్యతిరేకంగా కామెంట్ చేశాడని, నీకు వ్యతిరేకంగా ఏదో పోస్టులు పెడుతున్నాడని కక్ష కట్టుకుని వచ్చి ఇప్పుడు నువ్వు ఏజెంట్ అంట, ఆరోపణలు ఉన్నాయంట, ఎనోష్ అన్న నీ మీద మాత్రం బాధ లేదన్నా అంటే ఎవరి మీదో బాధ ఉంటే నీ బాధ తీర్చుకోవటం కోసం నీ ఆరోపణ ఎవరి మీద ఆరోపణలు చేస్తావు నువ్వు కూడా? నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా?
వయసులో ఎంత చిన్నవాడివి. ఇప్పుడు ఆ వ్యక్తి మీద నువ్వు ఆరోపణలు అన్నప్పుడు నువ్వు ప్రూఫ్ చూపించు, ప్రూఫ్ చూపించి అది నిజమే అని తేల్చు. ఖచ్చితంగా సిసి అనే వ్యక్తితో కట్టింపు చేసేద్దాం క్రైస్తవ సమాజం అంతా కూడా. అలా కాకుండా నీ వయసు ఎంత, నువ్వెంత, ఒక పెద్ద సేవకుడిగా నేను సమాజంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్కి అధ్యక్షుడిని నేను, గవర్నమెంట్ రికగ్నైజ్డ్ పర్సన్ నేను, కలెక్టర్ల దగ్గర కూర్చుని దేవుని వాక్యాన్ని అందించిన వ్యక్తిని ఆథరైజ్డ్ గా, డిప్యూటీ సీఎంతో జగన్ గారి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంతో కూర్చున్న బెంచ్ షేర్ చేసుకుని మాట్లాడిన వ్యక్తిని నేను. అలాంటి వ్యక్తిని పట్టుకొని అసలు నువ్వు మంచివాడు కాదని స్టేట్మెంట్ చేయడానికి అసలు నీ అనుభవం ఎంత, నువ్వెంత, నీ జర్నలిజం ఏదైనా ఉంటే మడిచి జేబులో పెట్టుకుని ఇంట్లో కూర్చో. ఖచ్చితంగా అతను ఈ మాటలు వింటున్నాడు. నేనే ఫోన్ చేద్దాం అనుకున్నానండి అప్పుడే, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వేరే వర్క్తో బిజీగా ఉన్నాను. ఇది నేను అతని ముందే అడుగుదాం అనుకున్నాను, నాకు అవకాశం దక్కలేదు. సో భాను మేకలు అనేటువంటి వ్యక్తిని ఎవరు నమ్మొద్దు. ప్రతి వాడు రావడం, ఏదో 4 వీడియోలు చేసి క్రైస్తవుల ముందు నటించడం, చివరికి డబ్బులు అడుక్కోవడం, ఇదండి వీళ్ళ పని. అదే నిజమైతే. లేదా నీ వయసును బట్టి పెద్దవాళ్ళు గౌరవించి వెనక ముందు ఆలోచించి నువ్వు ఏ లైవ్లోకి వెళ్ళినా సరే న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా దేవునికి భయపడుతూ మాట్లాడు. అంతేగాని ఎవరు పంచన చేరితే, ఆ ఒక వ్యక్తి ఉన్నాడండి, ఏదో అతి వినయం ధూర్త లక్షణం అని, ఆ వినయ్ అనేటువంటి వ్యక్తి కూడా ఏదో ఇక్కడ క్లాషెస్ వచ్చినాయి, ఆ ఛానల్ వెళ్ళి పడ్డాడు. మునుపు అక్కడ ఏమైందో టిఎస్ కుమార్ గారి ఛానల్ వెళ్ళి పడ్డాడు. నేను చెప్తానే ఉన్నాను, పడతానే ఉంటూ మళ్ళీ ఇతనేం కామెడీ అంటే ఇతను అసలు హైలైట్ చేయటం నాకు ఇష్టం లేదండి. ఇతను ఆఫ్టర్ ఆల్ నా దృష్టిలో ఇతను ఒక ఆఫ్టర్ ఆల్, ఇతను అజ్ఞాని, బైబిల్ తెలియదు, ఒక సేవకుడు కాదు. ఏదో ప్రజల ముందు 4 మాటలు చెప్పి నేను కూడా పెద్ద మేధావిని అనిపించుకోవడానికి ఆత్రపడే వ్యక్తి. అతను కూడా ఈ లైవ్ చూస్తున్నాడు ఇప్పుడు నాకు తెలుసు. సో అయితే ఇతను బుద్ధిహీనత ఏంటంటే, ఎనోష్ గారి ఛానల్లోకి నేను వచ్చి ఎనోష్ గారు కానీ సిసి గారు కానీ, అన్న ప్రవీణ్ గారి విషయంలో మేము బాధపడుతున్నాం, మరి మీరు ఇట్లా వీడియో పెట్టారంటే నేను వెంటనే స్పందించి నా క్రైస్తవ సమాజం పట్ల మీరు ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేశారు కనుక మీ ఛానల్లోకి వస్తే నేను ఇమీడియట్ గా ఆ వీడియో తీసేస్తానని చెప్పానండి. అదే రోజు ఆ వీడియో తీసేశాను. ఈ బుద్ధిహీనుడైనటువంటి ఈ గుంటనక్క లాంటి వినయ్ ఇప్పటికి కూడా రాత్రి టిఎస్ కుమార్ గారి ఛానల్లో కూడా వెళ్ళి ఈ జాన్ బాబు అనేటువంటి వ్యక్తి ఇంతవరకు ఆ వీడియో తీయలేదు, ఆయన వీళ్ళు ప్రశ్నలు వేయట్లేదు, ఏం ప్రశ్న వేయాలి అంటే ప్రశ్నలు వేసి ఉరేసుకుని చచ్చేటట్టు చేయాలా ఆ ఛానల్లోకి వస్తే? దాదాపుగా 50 ఏళ్ళు నిండిని, నీకు బుద్ధి జ్ఞానం లేదా, ఇంటికెళ్ళి నిలిచిపోయినాయి. ఇట్లాంటి పిచ్చి పిచ్చి కామెంట్ చేసేవారిని ప్రజలు ఎవరు నమ్మబాకండి, వాళ్ళ పరీక్షించండి. ఈ భాను మేకలు కూడా సేమ్ అంతే, వయసులో చిన్నోడే కానీ ఇతను కూడా బుద్ధి జ్ఞానం లేదు, ఇతను కూడా క్రైస్తవ సమాజం మీద పడి దోచుకోవడానికి వచ్చాడని నాకు కూడా నేను కూడా అదే స్టేట్మెంట్ ఇస్తున్నాను. అది ఇట్లాంటి వాళ్ళు నమ్మబాకండి. ఇప్పుడు సిసి బ్రదర్ కనుక మతోన్మాది లేకపోతే ఆర్ఎస్ఎస్ ఏజెంటు అంటే దమ్మున్న ఎవడైనా వచ్చి ప్రూఫ్ చూపించండి.
దమ్మున్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఇదిగో ఇతడు మతోన్మాది, మా దగ్గర ఆధారం ఉందని చెప్పండి. పిచ్చి పిచ్చిగా మనుషులు రెచ్చగొట్టడం, ఆ రెచ్చగొట్టినప్పుడు ఆ మనుషులు ఒక నోరు మీరుతారు. ఆ సీసీ ఏమన్నా మారు మనసు పొందడం కాదు, I mean అతనేమన్నా పాస్టర్ కాదే. పాస్టర్లు అయ్యి ఉండి జ్ఞానం ఉండి అనేక సంవత్సరాలుగా ఏదో మేము సాధిస్తున్నాం ఫ్రంట్ లైన్ చెప్పుకునేటువంటి వాళ్ళు బుద్ధి జ్ఞానం లేకుండా లైవ్లు పెట్టి ప్రజల్ని అసలు ఎటు పెట్టి క్రైస్తవ్యాన్ని ఎటు తీసుకెళ్తున్నారు? క్రైస్తవ్యం ఏమైపోవాలి? ఒకడు ఒక పంచం చేరటం, ఒకడు ఒక పంచం చేరటం, న్యాయం వద్దా మనకి? ధర్మం వద్దా? అసలు జరుగుతుంది ఏంటి? ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు దానికి ఒక సపోర్ట్ ఇవ్వడం, ఒక దానికి పంచన చేరడం. న్యాయంగా భగవంతుడు ఉన్నాడు పైన, ఆయన న్యాయాధిపతి, దేవుడు అంటేనే న్యాయాధిపతి, ఆయన చూస్తున్నాడు అన్ని విషయాలు కూడా. జాగ్రత్త, సమయం వచ్చినప్పుడు దేవుడు కొడితే పైకి లేవలేరు ఎవడైనా సరే. దేవునికి భయపడండి, నేను ఒక అన్నగా చెప్తున్నాను, అర్థమైందా? ఇదండి నేను టోటల్ గా ముఖ్యంగా భాను మేకలతో మాట్లాడటానికి నేను అరగంట నుంచి కొంచెం పావు గంట నుంచి వెయిట్ చేశానండి. అతను ఉండగా మాట్లాడటానికి అవకాశం లేకపోయింది. సరే, ఎనీవే నా విషయాలు ఇదండి. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి ఛానల్ వారికి నేను thanks చెప్తున్నాను. ఇదే విషయాలు మన క్రీస్తు విజయం ఛానల్లో కూడా ప్రసారం అవుతున్నాయి, వీక్షించండి. Thank you, God bless you.
Thank you John Babu అన్న. ఉండండి, ఒక మాట నేను చెప్తాను. జాన్ బాబు అన్న మాట్లాడిన మాటల్లో ఇప్పుడు ఒక వాస్తవమైన మాట ఉంది. అదేంటంటే, భాను ఆయన క్రైస్తవుడైన జర్నలిస్ట్ కదా. జర్నలిస్ట్ ఏం చేయాలా? వాస్తవాలు అవాస్తవాలు అన్నీ తెలుసుకుని ఏదైనా ఆయన ముందుకు వెళ్ళాలి, లేదా ఒక మాట అనాలి. ఇప్పుడు సాధారణమైన వ్యక్తులు అనడం వేరు, ఒక జర్నలిస్ట్గా ఉన్న వ్యక్తి అనడం వేరు. ఆయనే అంటున్నాడు ఆరోపణలు. ఆ మాట నువ్వు అనకూడదు కదా ఒక జర్నలిస్ట్గా. ఆరోపణలు అన్న తర్వాత కన్ఫర్మ్ చేసుకో. నువ్వు రాధా మనోహర్ దాస్నే నువ్వు స్ట్రింగ్ ఆపరేషన్ చేసి అతను ఊరెక్కడా, పేరేంటి అన్ని తెలుసుకున్న వ్యక్తివి. సీసీ గారి గురించి కూడా అట్లాగే రివీల్ చేయి. మేము తప్పకుండా మీరు దాకేందుకు, మేమే ఆయన అసలు మరలా ఈ ఛానల్లో కానీ ఎక్కడ కనపడక మేమే పోనీ ఆయన కోసం లైవ్లు పెట్టి మాట్లాడతాం. రైట్ అండి. ఇంకొకటి, చాలా మంది జాన్ బాబు గారితో మీరు ఉండటం ఏంటి, అసలు కలవటం ఏంటి అని మాట్లాడుతున్నారు. జాన్ బాబు గారు సరే కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు ఉన్నమాట వాస్తవం. ఆయనకి మాకు ఏది కొన్ని సిద్ధాంతాలు, బైబిల్లో విషయాలు, లేకపోతే కొన్ని ప్రవీణ్ పగడాల గారి విషయంలోనూ. కానీ ఆయన మా లైవ్కి వచ్చినప్పుడు మేము ఏ ప్రశ్న అడిగినా కానీ ఒకవేళ అది మాకు బాధ కలుగుతుందని ఆయన అనిపించిన వెంటనే ఆయన నన్ను మీరు క్షమించండి, సమాజం అంతా క్షమించండి, దానికి మీరే ఏం చెప్తే మీరు చెప్పినట్టుగా నేను చేస్తాను అని అలాగా ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టేశారు. ఇప్పటికీ చూసుకోకుండా కళ్ళుండి అందులైన కొంతమంది వ్యక్తులు మాత్రం ఇష్టం వచ్చినట్టు నోటికి ఇష్టం వచ్చినట్టు వాగుతూ మరలా ఆయన కూర్చోబెట్టండి, ఇంటర్వ్యూ చేయండి అంటే మీరు ఏమేం ప్రశ్నలు అడగాలనుకున్నామో ఆ ప్రశ్నలన్నీ అడిగాం. మీరు కావాలంటే ఆ లైవ్ ఇంకోసారి చూడండి. ఈసారి మీ మనోనేత్రాలు వెలిగించబడలేదేమో, కనీసం మామూలు నేత్రాలతో అయినా ఇంకోసారి చూడండి. మీరు ఏం అడగాలనుకున్నారు, మేము అది అడిగేమో లేదో ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకున్న ప్రతి దానికి ఆయన పెద్దరికంతో ఎలా వ్యవహరించాడు. రెండోది ఏంటంటే, ఏ క్రైస్తవుడైనా మొదటిగా బోధ కాదు, ప్రవర్తనకి ఆకర్షితులవుతారు. ఇప్పుడు విషయం కూడా ఏంటి, ఇక్కడ జాన్ బాబు గారు ఎంత సపోర్ట్ చేస్తున్నా సిసి గారి విషయంలో నేను లైవ్కి వచ్చే ముందు కూడా సీఎం గారే మా మధ్యలో ఉన్నారు, ఆయన కూడా ఉండగానే బ్రదర్ మీరు మాట్లాడిన మాటలు అది తప్పు, మునుపు వేరు, ఇప్పుడు మీరు బాప్తిజం తీసుకున్న వ్యక్తులు, ఆగండి, ఆగండి బ్రదర్, మీరు ఆగండి, మీరు ఆగండి బ్రదర్, ఆగండి, మీరు ఫస్ట్ ఆగండి, మీరు ఇష్టం వచ్చినట్టు మీరు కలగజేసుకోవద్దు.
ఎనోష్ గారు మనం టాపిక్ వెళ్దామండి. మనం టాపిక్ వెళ్దామండి.
ఎక్కడ ఏది మాట్లాడో మాకు తెలుసు బ్రదర్, మాట్లాడినివ్వండి, ఆగండి. ఫస్ట్ ఏంటంటే మీరు ఇది కరెక్ట్ కాదు మాట్లాడడం అని ఆయనకి చెప్పాం. బ్రదర్ మీకు సారీ, నేను సమాజం అంతటికి సారీ చెప్తాను అని అన్నాడు ఆయన. అందుకే ఛానల్లోకి రప్పించిన. ఫస్ట్ ఆ మాట చెప్పిన తర్వాత లైవ్ ముందుకెళ్తుంది. సిసి గారు మీరు నాతో అన్నది వాస్తవం అయితే ఇక్కడ మరలా ఇంకొకసారి ఈ ప్యానెల్లో ఉన్న వారికి అలాగే క్రైస్తవ సమాజం అంతటికి కూడా మొదటిగా బేషరతుగా క్షమాపణ చెప్పండి. మీరు ఆ భాష మాట్లాడిన భాష తప్పు, మేము ఎవరు అంగీకరించం, ఆయన్ని సేవకుడిని అంగీకరించం, మిమ్మల్ని అంగీకరించడం. కానీ మీరు మా మాట వినేవారు అని వింటారు అని మాత్రమే తీసుకున్నామండి. లేదు మీకు కూడా ఆయనలాగా వినము అంటే పర్వాలేదు, లీవ్ అయిపోవచ్చు మీరు. సిసి గారు దీనికి ఫస్ట్ స్పందించండి మీరు. ఇదంతా లైవ్ ఎన్ని చేసినా మనం ఎన్ని మాట్లాడినా వృధా. కానీ ఫస్ట్ ఒకటి తెలియాలి, పాస్టర్ ఎనోష్ పాల్ అనే వ్యక్తి తప్పు చేసిన వ్యక్తిని వెనకేసుకొచ్చేవాడు కాదు. మొదటిగా ఒక సేవకుడిగా నేనుండి మా ప్యానల్లో సభ్యుడు, మా సంఘస్థులు కాకపోయినా భాష ఇది అసలు ఇలా మాట్లాడకూడదు, మీరు బాప్తిజం తీసుకున్న వ్యక్తులు అని అంటే నాకు క్షమాపణ చెప్పాడు ఆయన, సమాజానికి క్షమాపణ చెప్తాన్నాడు. ఇది మరలా ఇంకొకసారి ఇక్కడ ప్రూఫ్ అయిన తర్వాతనే లైవ్ ముందుకు వెళ్తుంది. సిసి గారు మీరు రెస్పాండ్ అవ్వండి ఇప్పుడు.
ఓకే అండి, నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను. నేను క్రైస్తవ సమాజాన్ని మొత్తాన్ని కూడా క్షమాపణ చెప్తున్నాను. ఎనోష్ పాల్ గారికి కూడా ఆల్రెడీ చెప్పాను, సీఎం గారికి చెప్పాను, తర్వాత జన్మాబాద్ గారికి చెప్పాను, ప్రకాష్ గారికి చెప్పాను, PHOENIX గారికి కూడా చెప్పాను. మన కామెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇంకా చెప్తానండి, నేను ఇంకా చెప్తాను, టాపిక్ వచ్చినప్పుడు చెప్తాను ఇంకా.
రైట్ అండి, thank you. అయితే ఇది ఒక విశ్వాసి ఒక వన్ మంత్ కూడా కాలేదు బాప్తిజం తీసుకుని, అయినా కానీ దేవుని సేవకుడిగా వాక్యాన్ని బట్టి చెప్పినప్పుడు, హెచ్చరించినప్పుడు వెంటనే ఆయన లోబడ్డాడు. అక్కడ లోబడ్డాడు, ఇక్కడ కూడా పబ్లిక్ లో కూడా అవమానంగా ఫీల్ కాకుండా లోబడ్డాడు ఆయన. అయితే మరి ఇంకొక వ్యక్తి, ఈ ఆడియో కాల్లో ఉన్న వ్యక్తి, ఆయన కూడా నాతో మాట్లాడారు. బెదిరింపులు అని అంటున్నాడు కదా ఈయన. ఇప్పుడు చూడండి, ఆడియో కాల్ వినిపిస్తాను, బెదిరింపా కాదా అది నాకు కూడా. అలాగే నేను అదే మాట సేవకుడిని అన్న, నేను చిన్న సేవకుడిని కానీ ఒక మాట చెప్తాను, అన్న మీ భాష కొంచెం మంచిగా మాట్లాడండి అన్న, దేవుని నామానికి అవమానం కదంటే నువ్వు చెప్పొద్దు అని అంటున్నాడు. ఇది సేవకుల విధానం. మరి సేవకులు ఎలా ఉంటే విశ్వాసులు ఎలా తయారవుతారు? ఆ ఆడియో కాల్ నేను పూర్తిగా వినిపిస్తాను. సరే, మనం ఇక్కడి నుంచి వెళ్దాం. అయితే జాన్ బాబు గారి విషయం చెప్తూ వచ్చిన అదేంటంటే, క్రైస్తవుడిలో మొదటగా బోధ కన్నా ప్రవర్తన అనేది చాలా ఎక్కువ మెజారిటీ రోల్ ఉంటుంది. అలాగే ఆయన మాతో లైవ్లోకి వచ్చి పరిచయం అయిన దగ్గర నుంచి, నిజానికి దానికన్నా ముందే మా మీద ఫస్ట్ టైం ఆయన వ్యతిరేకంగా లైవ్ చేస్తే, అంటే అంతకు ముందే మేము చేసాం, చాలాసార్లు చేసాం, కానీ ఆయన మా మీద డైరెక్ట్ గా లైవ్ చేసి నన్ను సాతానని అన్నాడు, చాలా అన్నాడు. కానీ తర్వాత ఒక లైవ్ మేము చేసేసాం, ఊరుకున్నాం. ఆయనే ఫోన్ చేసి, తమ్ముడు ఎనోష్ పాల్, సారీ అమ్మా, నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, నువ్వు మంచి వ్యక్తి అని నేను తెలుసుకున్నాను అని సారీ చెప్పాడు ఆయన. నాకు చెప్పాల్సిన అవసరం ఉందా, అంత పెద్ద వ్యక్తి? అలాగే ప్యానల్లోకి వచ్చినప్పుడు కూడా ఆయన మేము తీసుకున్న ప్రతిసారి 2 సార్లు వచ్చాడు, 2 సార్లు కూడా ఎవరు అడిగినా కానీ చిన్న వ్యక్తుల పెద్ద వ్యక్తులను చూడకుండా క్షమించండి అని వెంటనే ఆయన చెప్పగలుగుతున్నాడు. ఇలాగే ఆయన ఇంకొక చోటకు కూడా వెళ్ళి పాపం సారీ చెప్తుంటే వాళ్ళు అవమానించి పంపించేశారు. క్రైస్తవ సమాజం అంతా మరి అలా ఉండరు, మాలాగా కూడా ఉండరు, అలాగూ ఉండరు. మేమేంటంటే ఆ ప్రేమ చేత బద్దులమయ్యి, మరి ఆయన మాకు ఏమీ హాని చేయట్లేదు, మరి మమ్మల్ని ఏమి ఆ మతోన్మాదుల దగ్గరికి ఏమి తీసుకెళ్ళట్లేదు, ఏమీ లేదు. ఇప్పుడు మాకు అర్థమవుతుంది అదేంటంటే, మేము మతోన్మాదులు అన్నది ఎంత నిజమో ఆయన్ని కూడా అనేది కూడా అంతే నిజమని మాకు ఇప్పుడు తెలుస్తుంది, మాకు అనుభవం అయిన తర్వాత. కాబట్టి ఇది జాన్ బాబు గారి కోసం. రైట్ అండి సీఎం గారు, ఇక మీరు ఈ రోజున బహుశా నేను అనుకోవడం వేరే వేరే టాపిక్స్ అన్ని అనవసరం అండి. డైరెక్ట్ ఈ రోజు మనం మన ప్యానెల్లో మనం చెప్పుకోవాల్సిన వివరణ, ఎందుకంటే మీరు వీళ్ళందరి మీద విశ్లేషణ చేస్తారు, అందరి గురించి మాట్లాడతారు అని అనుకుంటే తప్పు. అది నా మీద వచ్చినా కానీ మేము మాట్లాడతాం, తప్పు అయితే తప్పు అని ఒప్పుకుంటాం, తప్పు కాకపోతే ధైర్యంగా నిలబడతాం. రైట్, జస్టిస్ సీఎం గారు,
రైట్ అండి. Thank you. చాలా చక్కగా వివరించారు. అయితే నేను మన PHOENIX గారి దగ్గరికి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం చెప్తాను.
మనం ఈ రోజు ఈ ప్రోగ్రామ్ మీద మీరు
రైట్ అండి. ఈ ప్రోగ్రామ్ నేను తీసుకుంటాను. అయితే యాక్చువల్‌గా PHOENIX గారి దగ్గర వెళ్ళబోయే ముందు ఈరోజు నాకు చాలా కాల్స్ అయినాయని చెప్పాను. అందులో భాను మేకల గారు కూడా వచ్చారు. వారితో మాట్లాడాను నేను. అలాగే ఏకేడబ్ల్యూసి అనిల్ కుమార్ గారితో కూడా మాట్లాడాను. ఈరోజు యాక్చువల్‌గా చాలా చెప్పాలంటే ఎన్నో కాల్స్‌ని అటెండ్ చేశాను. చాలా ఇన్ఫర్మేషన్‌ని నాకు అర్థం కాలేదు. ఈ సమాజంలో ఇంత ఈ డీప్‌గా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇలా ఏమంటారు అభిప్రాయ భేదాలు ఉన్నాయని చెప్పేసి విని నేను షాక్ అయ్యాను. అయితే ఈ ఆర్గ్యుమెంట్‌లో అనిల్ కుమార్ గారిని నేను బ్యాన్ చేశాను. అంటే నేను నా కాల్ లిస్ట్‌లోంచి బ్లాక్ చేసి పడేశాను. అది ఎందుకు బ్లాక్ చేశాననేది ఈ PHOENIX గారు మాట్లాడిన తర్వాత మీకు నేను వివరిస్తాను. PHOENIX గారు మీరు మాట్లాడండి.
Thank you CM గారు. సో ఇందాక సిసి గారు అడిగిన క్వశ్చన్ నుంచే నేను స్టార్ట్ చేస్తాను. మరి ఇంతవరకు జరిగిన డిస్కషన్ మీద మీ ఐడియా ఏంటి అని అడిగారు, మీరు అందరు సమాధానాలు ఇచ్చారు. నాకు అనిపించింది ఏంటంటే, నేను ఫస్ట్ ఈ ప్యానెల్లో భానుమేకల గారిని చూసింది ఏ రోజంటే ఆ రోజే. మరి ఆయన కోరిక మేరకే సిసి గారు ఫేస్ అనేది రివీల్ చేశారు. ఆ ఫోటో ఇప్పుడు ఏదైతే థంబ్నెయిల్లో సర్క్యులేట్ అవుతుందో అది ఆ రోజుదే. నాకు చాలా బాగా గుర్తుంది. ఆయన అడగడం బట్టే ఆయన చాలా కంఫర్టబుల్గా, I mean he revealed it. ఆ తర్వాత అక్కడితో ఆగారా? లేదు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఒక 10 minutes one on one question చేశారు రీసెంట్గానే. అందులోనూ సిసి గారు గేవ్ అన్ ఆప్షన్, ఒక 1 hour full session live నేను ఇస్తాను మీకు టైము, మీరు నన్ను ఏవైనా అడగొచ్చు అని ఓపెన్ ఆప్షన్ ఇచ్చారు. ఆ తర్వాత there is no update on it. ఇప్పుడు కూడా స్ట్రైట్గా సుత్తు లేకుండా నేను 2 hours live చేస్తాను, ఇప్పటికి is not open for it. అవతల సైడ్ కూడా అంతే ఇంటిగ్రిటీ ఆనెస్టీ ఉంటే ఏంటండి problem to completely discuss in a separate session? Full time ఇస్తా అంటున్నారు కదా, why to hijack this session which was intended for something else? And ఒకటి నేను చెప్పాలనుకున్నాను, ఒక అజెండా ప్లాన్ చేసుకున్నప్పుడు ప్లాన్డ్ ఐటమ్స్ ఫస్ట్ కంప్లీట్ చేసుకుని అన్ప్లాన్డ్ ఉన్నప్పుడు వాళ్ళని లేటర్ తీసుకోవాలి. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ టైం ఎంత ఇంపార్టెంటో ప్యానెల్ మెంబర్స్ టైం కూడా అంతే ఈక్వల్లీ ఇంపార్టెంట్. సో నేను ఆ విషయంలో అదే ఇన్ఫరెన్స్ డ్రా చేయాలనుకున్నాను. Yeah, next will talk as we proceed. Thank you.
Right అండి PHOENIX గారు.
Sorry CM గారు, ఇంకొక పాయింట్ నేను చెప్పాలనుకుంటున్నాను లాస్ట్.
చెప్పండి. చెప్పండి.
ఎందుకంటే I started with the point where CC గారు ఫస్ట్ టైం డిస్ప్లే పిక్ పెట్టింది భానుమేకల గారు అడిగినప్పుడే, రైట్? మరి అక్కడితో ఆగకుండా మీరు తర్వాత ఈవెంట్స్ చూడండి. ఫస్ట్ ఏకేడబ్ల్యూసి వాళ్ళేమో థంబ్నెయిల్లో ఇదిగో సీసీ అడ్రస్, ఇది ఫోన్ నంబర్, ఇదిగో సీసీ నేము, ఇదిగో సీసీ ఫోటో అని వాళ్ళు పెట్టారు. ఇప్పుడు ఈ ఇతను ఎవరు ఈ రోజు విడుదల చేసిన దాంట్లో మన డిస్కషన్ మన థంబ్నెయిల్లో ఉన్న దాంట్లో ఏం పెట్టారు? ఇదిగో సీసీ అడ్రస్, ఇదిగో సీసీ అక్కడ ఉంటాడు. అంటే ఎక్కడైనా కూడా did you see him attacking anybody, targeting people's personal lifes or personal అడ్రస్లు అవన్నీ పెట్టారా అండి? Is it not sensitive data, breaching a person's privacy? ఒక ఐడియాలజీని మనం క్వశ్చన్ చేస్తున్నాం అంతవరకే, కానీ ఒక పర్సన్లో ఎవరైనా తప్పు మాట్లాడితే తప్పుగా ఖండిస్తున్న దానికి మీరు పర్సనల్ అటాక్ చేస్తారా? Did you see him doing that anywhere? We saw Sambasivarao గారు సేయింగ్ that, right? నీ ఇల్లు ఎక్కడ, నేను వస్తా ఇంటికి వచ్చి తంతా, అదేం మాటలండి? So I just want these things to be fairly justice. CM గారు, you came as justice CM today. I want you to treat this session really with in all honesty and fairness అండి. Thank you.
Thank you అండి. మీరందరూ సహకరిస్తే తప్పకుండా నా దానికి నేను న్యాయం చేస్తాను. రైట్, ఇప్పటివరకు అందరూ సహకరించారు బాగా. రైట్, నేను చెప్పినట్లు ఈరోజు చాలా చాలా ఫోన్ కాల్స్ అటెండ్ అయ్యాను. నా నంబరు ఎవ్వరికి ఇవ్వలేదు. కానీ నా నంబర్ సమ్‌హౌ అందరికీ షేర్ అయింది. కొంతమందికి షేర్ అయింది, అందరికి కాదు. వారు మంచిగానే మాట్లాడారు. ఎటువంటి ఇదే లేదు. అన్నా ఇలా జరుగుతుంది మన సమాజంలో.
మీరే దీనికి తీర్పు తీర్చాలని నన్ను బలవంతం చేశారు. నేను అంతటి వాడిని కాదు తీర్పులు తీర్చేవాడిని. కాకపోతే నా అభిప్రాయం నేను పంచుకుంటాను. ఈరోజు నేను అనిల్ కుమార్ గారిని నేను చాలా అభిమానిస్తాను.